AP assembly deputy speaker మాజీ ఎంపీ రఘురామ కృష్ణంరాజును కస్టడీలో హింసించిన కేసులో గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందిని ఎస్పీ దామోదర్ విచారిస్తున్నారు. Guntur GGH RMO Satish Kumar, assistant professor Rajendra, ECG technician నాగరాజుకి నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచారు. రఘురామకృష్ణంరాజు వైద్య నివేదికని మార్చిన అప్పటి జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతి ఐదో నిందితురాలుగా ఉన్నారు. ఇప్పటికే ఆమె బెయిల్ పిటిషన్ వేయగా 9వ తేదీ వరకు విచారించవద్దని కోర్టు ఆదేశించింది. దీంతో మిగతా నిందితుల్ని విచారిస్తున్నారు.
రఘురామకృష్ణరాజు కస్టోడియల్ కేసులో విచారణ వేగవంతం చేసిన విచారణ అధికారి ఒంగోలు ఎస్పీ దామోదర్ ఈరోజు గుంటూరులో జీజీహెచ్లో పనిచేస్తున్న సిబ్బందిని విచారణ కోసం ఒంగోలు ఎస్పీ ఆఫీస్కి రమ్మని చెప్పడం కూడా జరిగింది. ఈరోజు మధ్యాహ్నం 1 గంట నుంచి వాళ్ళని ముగ్గురిని విడివిడిగా విచారణ చేసి విచారణలో వాళ్ళు చెప్పిన ఆధారాలను బట్టి తర్వాత విచారణ తర్వాత చర్యలు తీసుకోవాలని కూడా ఇటు ఎస్పీ దామోదరం వాళ్ళని విచారణకు పిలవడం జరిగింది. ఇప్పటికీ కృష్ణంరాజు గతంలో జగన్ పై చేసిన ఆరోపణల మీద అతనికి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్లో అతని మీద ఒత్తిడి చేసి అతన్ని థర్డ్ డిగ్రీ కూడా అప్లై చేశారని చెప్పి కూడా అతను మొన్న ఫిర్యాదులో చేయడం జరిగింది. ఆ థర్డ్ డిగ్రీ అప్లై చేసినప్పుడు అతనికి ఆరోగ్యం బాగలేదన్నా కానీ పోలీసులు అతని మీద గుండెల మీద కూర్చొని అతన్ని టార్చర్ పెట్టి కొట్టడం కూడా జరిగిందని చెప్పి కూడా ఆయన ఈ ఫిర్యాదులో తేలుకున్నారు. ఇదే విధంగా ఆయన ఫిర్యాదులు తేల్చిన విధంగా గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్ అయిన ప్రభావతి నివేదిక తను ఇచ్చిన రిపోర్టులను తప్పుగా ఇచ్చిందని చెప్పి కూడా ఇతను రఘురామకృష్ణరాజు పోలీసులకు తెలపడం జరిగింది. దాని మీద విచారణ అధికారి ఇటు ప్రభావతినికి నోటీసులు ఇవ్వబోగా ఆ ముందస్తు చర్యలుగా హైకోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్ అప్లై చేయడం జరిగింది. ఆ ముందు సుప్రీంకోర్టు ఇప్పుడు ఆమెని విచారణకు 9వ తారీఖు వరకు ఎటువంటి విచారణకు పిలవద్దని చెప్పి కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో జీజీహెచ్ లో పనిచేస్తున్న సిబ్బందితో ఈ రోజు విచారణ చేయాలని చెప్పి ఎస్పీ దామోదర్ వాళ్ళని విచారణకు పిలవడం జరిగింది. ఇప్పుడు విచారణ జరుగుతున్న సమయంలో వారు ఎలాంటి సమాధానాలు ఇస్తారు? ఈ విచారణలో వాళ్ళు ఈ జరిగిన విషయం అని చెప్తారా, లేదా గతంలో విజయపాల్ చెప్పినట్టు నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయానని చెప్తారా అనేది వేచి ఉండాల్సిన పరిస్థితి ఉంది. విజయపాల్ కూడా గతంలో మొదటిసారి విచారణ పిలిచినప్పుడు ఎటువంటి సమాధానం చెప్పలేదు. నేను మర్చిపోయాను, గుర్తులేదని చెప్పారు. తర్వాత మళ్ళీ విచారణలో ఆయనకి సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ కూడా మంజూరు చేయకుండా క్యాన్సిల్ అవ్వడంతో మళ్ళీ తర్వాత రోజు విచారణకు పిలిచిన అధికారులు ఎస్పీ ఆ రోజు విచారణలో ఎటువంటి సమాధానం చెప్పకపోవడంతో ఆ రోజు అరెస్ట్ చేయడం జరిగింది. గుంటూరు సిఐడి కోర్టులో కూడా హాజరుపరచడం జరిగిన తర్వాత సిఐడి కోర్టు 14 రోజులు రిమాండ్లకు కూడా తరలించారు. ఇదే విధంగా ఇప్పుడు జీజీహెచ్ సిబ్బందిని కూడా అలాంటి అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా, వాళ్ళని కూడా ఈ కోర్టుకు తరలించి రిమాండ్ తరలించే అవకాశం ఉంటుందని అనేది చూడాలి. ఇది ఎలా ఉంటే సుప్రీం ఇంకా ఉన్న ఇది మెయిన్ ముద్దాయి అయిన జగన్మోహన్ రెడ్డి, అటు సిఐడి చీఫ్ మాజీ చీఫ్ సీతారామాంజనేయులు వీళ్ళని కూడా విచారణకు పిలిచే అవకాశం ఉంటుందా? ఈ విచారణలో ఎంతవరకు న్యాయం జరుగుతుంది? ఈ విచారణలో వీరికి విచారణ అధికారి అయినటువంటి ఎస్పీ దామోదర్ త్రిబులార్కి న్యాయం జరుగుతుందా? విచారణలో ఉన్నటువంటి నిర్దోషులందరినీ అరెస్ట్ చేసి త్రిబులార్కి న్యాయం చేస్తారని చెప్పి ఇటు ఎస్పీ దామోదర్ కూడా తెలియజేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామ్యాన్ ప్రవర్ధన్తో శ్రీనివాస్ రెడ్డి, ఒంగోలు నుంచి.